ఈ రోజు ఏటూరు నాగారం మేజర్ గ్రామ పంచాయతీ పరిధిలోని మానసపల్లి పన్నెండవ వార్డులో కొమ్మల్ల కృష్ణవేణి రామకృష్ణ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున యువకులు, మహిళలు బీఆర్ఎస్ పార్టీలో చేరి సర్పంచ్ అభ్యర్థి కాకులమర్రి శ్రీలత లక్ష్మణ్ బాబును భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని కాకులమర్రి లక్ష్మణ్ బాబు వారి తాత గోపాలరావు తండ్రి చక్రధర్రావు గారు సర్పంచ్లుగా అప్పుడు ఈ గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేశారని, అదే బాటలో వారి కుమారుడు కాకులమర్రి లక్ష్మణ్ బాబు వారి సతీమణి కాకులమర్రి శ్రీలత ప్రజాసేవలో నిమగ్నమై ప్రజలకు నేనున్నానని ధైర్యం కల్పించి గ్రామంలో స్వచ్ఛందంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ప్రతి ఒక్కరికి ప్రతి కుటుంబానికి సహాయాన్ని అందించారని, అందుకే మేమంతా కాకులమర్రి లక్ష్మణ్ బాబు వెంటే ఉంటామని, శ్రీలత గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుని మేజర్ గ్రామ పంచాయతీని అభివృద్ధి చేసుకుంటామని నమ్మకం మా అందరికీ ఉందని ఈ సందర్భంగా వచ్చిన మహిళలు, యువకులు తెలిపారు. ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణబాబు యువకులకు, మహిళలకు గులాబీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కాకులమర్రి లక్ష్మణబాబు మాట్లాడుతూ కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్రంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగాయని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా అన్ని దేవుళ్ల మీద ఒట్లు వేస్తూ హామీలు ఇచ్చి నేడు ఈ హామీలను నెరవేర్చకుండా తుంగలో తొక్కేసి ప్రజా వ్యతిరేక ప్రభుత్వంగా నిలిచిందని అన్నారు. ప్రజలకు ఇప్పుడు మంచి సమయం ఆసన్నమైందని, తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను భారీ మెజార్టీతో మీ ఓటు ద్వారా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. స్థానికులు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో సర్పంచ్ అభ్యర్థిగా కాకులమర్రి శ్రీలత లక్ష్మణబాబును, పన్నెండవ వార్డు సభ్యురాలు కోమల కృష్ణవేణి రామకృష్ణ గౌను గౌను గుర్తుకుపై ఓటేసి గెలిపిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో టౌన్ అధ్యక్షులు కాజా పాషా, తుమ్మ మల్లారెడ్డి, కోనేరు నాగేష్, ఎండి వాలీబాబా, కర్ర రవీందర్, దన్నపనిని కిరణ్, గండెపల్లి నరసయ్య, మానసపల్లి యువకులు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
అసలు వీళ్ళకి అసలు ఇల్లే లేదు.
గెలిపిద్దామమ్మా. లేనోళ్ళ కోసం మేము ఇచ్చుడు గొప్ప, ఇల్లు ఇచ్చుడు గొప్ప కాదమ్మా. మీ మీది అది రైట్ అది.
ఇంటికి వచ్చిండు.
లాల్ వల్ల
పని పోలే.
సరే బాబు, బాబును గెలిపించినాక అన్ని మన సమస్యలు ఏమున్నా కానీ బాబుతోటే అవుతుంది కాబట్టి.
రామకృష్ణ ఇంకొకటి
పుష్ప వాళ్ళ అమ్మ.
అమ్మ అనేది బాధ్యత.
ఒక ఫోటో దిందన్న అందరు.
రామ్ నరసన్న ఏడి?
అన్న ఒకటి అవి పాంప్లెట్స్ నేను సార్ ఓపెన్ చేపిస్తా.
జై
జై తెలంగాణ.
జై తెలంగాణ.
లక్ష్మణరావు గారి నాయకత్వం, లక్ష్మణరావు గారి నాయకత్వం, లక్ష్మణరావు గారి ఉంగరం గుర్తుకే, లక్ష్మణరావు గారి ఉంగరం గుర్తుకే, గౌన్ గుర్తుకే, గౌన్ గుర్తుకే,
శ్రీలత శ్రీలత గారి శ్రీలత గారి ఉంగరం
గుర్తుకే.
కృష్ణవేణి గారి గౌను గుర్తుకే. మన పుష్పది కూడా అంటే ఉన్నారా ఇక్కడ? అంటే కాదు, ఓటర్స్ ఉన్నారా? ఓటర్స్ లేరే.